చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం మొగిలివారిపల్లి గ్రామంలో ఏనుగులు దాడి చేస్తున్నాయి. ప్రతిరోజు వచ్చి పంటలను నాశనం చేస్తున్నాయని మేము వెళ్లి ఫార్మసీ అధికారులు చెప్పినా కానీ వారు పట్టించుకోవటం లేదు అని ఆ మొగిలివారిపల్లి గ్రామం ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొగిలి పంచాయతీ గండ్లపల్లి గ్రామం రైతులు బి రాజమ్మ పొలంలో నిన్న రాత్రి జరిగిన ఏనుగు దాడిలో ఒక ఎకరా టమేటా పంట ధ్వంసం, రైతులు 1,00,000 రూపాయల వరకు నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా ప్రతిరోజు ఎవరో ఒకరు రైతుల పొలంలో రోజు ఏనుగు దాడి జరుగుతున్నా అధికారులు ఎవరూ పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది మొగిలివారిపల్లి గ్రామము, బంగారుపాళ్యం మండలము. ఈ ఏనుగులు రోజు వచ్చి ఇది మారితో పంట మాది వరిచేను 2 ఎకరాలు మొత్తం నాశనం చేసేసినాయి. పలమనేరు ఫారెస్ట్ వాళ్ళని అడిగితే మాకు సంబంధం లేదు, మీకు చిత్తూరు వాళ్ళకి వేసేసినారు అంటారు. వీళ్ళని అడిగితే వాళ్ళపైన, వాళ్ళని అడిగితే వీళ్ళపైన, మేము అడవిలో తోలే అధికారం మాకు లేదంటారు. అడవి వాళ్ళదంటారు. అడవిలో తోలితే అవి ఇంకొక జాగాకి వెళ్తాయి. అడవిలో తోలేలేదు కాబట్టి ఇక్కడ మా పొలాల్లో ఈడనే వచ్చి పొగలంతా మా పక్క భూముల పక్కలోనే అడవిలో ఉంటాయి. మళ్ళీ నైట్ అయితే 6 గంటలకంతా దిగేస్తాయి. రాత్రి 4 గంటల దాకా ఉన్నాము. 4 గంటలకు ఇంటికి పోయినాము. 4 గంటల తర్వాత వచ్చి ఇది మొత్తము 2 ఎకరాల వరి పంట నాశనం చేసేసినాయి. డిఎఫ్ గారు వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. మాకు పలమనేరు వాళ్ళు అయితేనే తోలగలుగుతారు, చిత్తూరు వాళ్ళు అయితే అందుబాటులో ఉండరు. కాబట్టి మాకు పలమనేరు వాళ్ళని వేసి మాకు ఇప్పుడు వెంటనే ఉండే వాటిని వెలుపలికి తోలాల్సిందిగా కోరుతున్నాము.